హాయ్ ఫ్రెండ్స్, నా పేరు జల్లా ఉమాదేవి. Amma koduku channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మేము వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. మేము 41 డేస్ నాన్ వెజ్ తినకూడదు ఫ్రెండ్స్ గ్రామంలో, అందుకని తోట దగ్గరికి వెళ్ళాము. తోట దగ్గరికి వెళ్ళి ఇలా చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా ఎవరన్నా ఇలా చేసుకుంటారేమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అయినా అయిన వస్తువులు మేము మర్చిపోయాం ఫ్రెండ్స్, మీరు మర్చిపోవద్దండి. ఏ వస్తువు అయితే ఇంపార్టెంట్ అనిపిస్తుందే అదే వస్తువు మర్చిపోయాం ఫ్రెండ్స్. ఆయిలు, కారం మళ్ళీ తెచ్చుకున్నాంలే నానొక తిప్పలు పడి. తోట దగ్గర తింటే ఆ వాతావరణం, ఆ చల్లటి గాలి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మేము ఈరోజు వెళ్ళాము, ఇలా చేసుకొని తిన్నాము. మన వాళ్ళు ఎవరన్నా అందుబాటులో ఉంటే రాండి ఫ్రెండ్స్, ఇలా చికెను చేసుకొని మీరు రాండి ఫ్రెండ్స్, నేను చేసి పెడతాను. మీరేం కుకింగ్ చేయొద్దు, నేనే చేస్తాను ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Amma koduku channel ఏంది ఫ్రెండ్స్, కామెంట్ చేయడం లేదు, లైక్ చేయడం లేదు. చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ గంట కొట్టడం మర్చిపోద్దండి ఫ్రెండ్స్. తోట దగ్గర ఇలా వండుకొని తింటే బాగుంటుంది ఫ్రెండ్స్, ఆ లెవలే వేరు, చాలా బాగుంటుంది. చల్లగాలి, ఆ వాతావరణం, ఆ మోటార్లో వచ్చే నీళ్ళు పట్టుకొని తాగి. Bye friends, bye.